నిజ జీవిత కథలను తెర మీద చూపించడం అంత సులభం కాదు. ఎంత కాదనుకున్నా క్రియేటివ్ లిబర్టీ పేరుతో స్వేచ్ఛ తీసుకుని చరిత్రకు మసాలా జోడిస్తే తప్ప ప్రేక్షకులను మెప్పించడం కష్టం. ఇప్పటిదాకా బయోపిక్స్ చాలానే వచ్చాయి. వాటిలో మహానటి, ఎంఎస్ ధోని లాంటివి ప్రజాదరణ దక్కించుకున్నాయి. అయితే రాజకీయ నాయకుల కథలు తీసుకున్న దాఖలాలు చాలా అరుదు. వాటిలో యాత్రను ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కథను దర్శకుడు మహి రాఘవ తీర్చిదిద్దిన విధానం బాక్సాఫీస్ వద్ద విజయం అందించింది. అయితే అది పూర్తిగా వైఎస్ఆర్ వ్యక్తిత్వాన్ని, పాలనను ఉన్నతంగా చూపించే ఉద్దేశంతో తీసింది కావడంతో ఒకే కోణంలో చూపించిన భావన కలుగుతుంది. కానీ ఆగస్టు 7న సోనీ లీవ్లో రాబోతున్న వెబ్ సిరీస్ mayasabha రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపుతుందా అనే ప్రశ్న ఇండస్ట్రీ వర్గాల్లో కలుగుతుంది. కారణం, ఇప్పటిదాకా ఎవరూ టచ్ చేయని నారా చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ స్నేహాన్ని తెర మీద చూపించే ప్రయత్నం చేయడం. అసెంబ్లీ వేదికగా ఇద్దరు అధికార ప్రతిపక్ష నాయకులుగా మాటల బాణాలు విసురుకోవడమే తెలిసిన ప్రజలకు ఇదొక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తుందని చెప్పుకోవచ్చు. దర్శకుడు దేవా కట్టకు పొలిటికల్ థ్రిల్లర్ హ్యాండిల్ చేయడంలో మంచి అనుభవం ఉంది. ప్రస్థానం ఒక మాస్టర్ పీస్ గా నిలిచిపోవడానికి అదే కారణం. ఆటోనగర్ సూర్య ఫెయిల్ అయినా అందులో టచ్ చేసిన అంశాలు ఆలోచింపజేసేలా ఉంటాయి. అయితే రిపబ్లిక్ కూడా అదే కోవలోకి వస్తుంది. ఇప్పుడు mayasabha ద్వారా దేవా కట్ట 90 దశకంలో ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన రాజకీయ ప్రకంపనలను ఆడియన్స్ కి పరిచయం చేయబోతున్నారు. నేరుగా ఆయన చంద్రబాబు, వైఎస్ఆర్ పేర్లను తీసుకోలేదు. ఆఖరికి వైస్రాయ్ హోటల్ పేరుని కూడా ఆశ్రమంగా మార్చి చూపిస్తూ ఉన్నారు. అంత మాత్రాన ఎవరు గుర్తుపట్టరని అనుకోవడానికి లేదు. ఆది పినిశెట్టి, చైతన్యరావుల వేషాధరణ, బాడీ లాంగ్వేజ్ అచ్చం బాబు, వైఎస్ఆర్లను పోలి ఉండటమే దానికి నిదర్శనం. అయితే ట్రైలర్లో చూపించిన విజువల్ మరింత బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. దివిసీమ తుఫాను సమయంలో తెలుగుదేశం పార్టీ విరాళాలు సేకరించిన ఘట్టం, పార్టీలోకి రాకముందు చంద్రబాబు, వైఎస్ఆర్ మధ్య ఫ్రెండ్షిప్ ఉన్నట్టు చూపించే సన్నివేశాలు వగైరా విశ్లేషించుకుంటే దేవాకట్ట ఏం చెప్పబోతున్నాడనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అసలే ఆంధ్రప్రదేశ్లో అధికారం చేతులు మారాక ఎన్నో పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. కేసులు, కోర్టులు, బెయిళ్లు, ఆసుపత్రులంటూ ప్రతిపక్ష నాయకులు తిరుగుతుండగా కూటమి పాలన గురించి ప్రజల్లో కనిపిస్తున్న మిశ్రమ స్పందన భవిష్యత్తుని సులభంగా అంచనా వేసేందుకు అవకాశం ఇవ్వడం లేదు. ఈ నేపథ్యంలో ఒకప్పుడు బాబు, వైఎస్ఆర్ మిత్రులంటూ చూపించే ప్రయత్నం ఎలాంటి రెస్పాన్స్ తీసుకొస్తుందనేది ఆసక్తికరంగా మారింది. ఏ మాత్రం వివాదాస్పద అంశాలు ఉన్నా అవి కాస్త ఏదో ఒక పార్టీకి ఆయుధాలుగా మారి సోషల్ మీడియా దాడి జరిగే ప్రమాదమైతే లేకపోలేదు.
దేవాకట్ట తాను కల్పితంగా Mayasabhaను చూపిస్తున్నానని అంటున్నా రేపు సిరీస్ చూశాక ప్రేక్షకులు, రాజకీయ వర్గాలు అలాగే రిసీవ్ చేసుకునే అవకాశాలు చాలా తక్కువ. ఎన్టీఆర్ వెన్నుపోటు, వైస్రాయ్ హోటల్లో జరిగిన రాజకీయం, బాబు గద్దెనెక్కేందుకు దోహదపడిన పరిణామాలు, అలాగే వాటిలో వైఎస్ఆర్ ప్రమేయం ఎంతవరకు ఉందని చెప్పే సంఘటనలు, ఇవన్నీ నాయకులు, కార్యకర్తలు సీరియస్గా చూస్తారు. అయితే దేవాకట్ట ఏ రీసెర్చ్ ఆధారంగా ఇదంతా రాసుకున్నారనేది బహుశా ఏదైనా కాంట్రవర్సీ వస్తే వివరణ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ సిరీస్ సక్సెస్కు అదే కీలకం కానుంది. ఒకవేళ mayasabha సినిమా అయ్యుంటే సెన్సార్ చిక్కులు వచ్చేవి. కానీ వెబ్ సిరీస్ కావడంతో ఎలాంటి అడ్డంకులు లేకుండా రిలీజ్ అయిపోతుంది. కానీ ప్రపంచానికి అంతగా అవగాహన లేని ఇద్దరు గొప్ప రాజకీయ ప్రత్యర్థుల స్నేహాన్ని ఎలా చూపిస్తారనేది ఉత్కంఠకరంగా మారింది. అయితే ఇంత ఉత్కంఠ రేపడంతో దేవాకట్ట సక్సెస్ అయ్యాడు. అయితే ట్రైలర్ ఆ బాధ్యత నెరవేర్చిందని చెప్పుకోవచ్చు. దేవాకట్టతో పాటు కిరణ్ జే కుమార్ దర్శకత్వం బాధ్యతలు పంచుకున్నాడు. అయితే సాయి కుమార్, నాజర్, రవీంద్ర విజయ్, దివ్యదత్త తదితరుల నటనలతో కాస్టింగ్ సాలిడ్ గా ఉంది. మరి ఎన్టీఆర్ పాత్రధారి ఎవరో రివీల్ చేయలేదు. చూడాలి mayasabha ఎలాంటి చర్చలకు, వివాదాలకు దారితీస్తుందనేది.